అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. నా పేరు కడియం అన్నారావు, 1వ వార్డు టీడీపీ ఎక్స్ కౌన్సిలర్ని. అలాగనే దళిత సంఘాలలో గత 35 సంవత్సరాల నుంచి ఒక నాయకుడిగా మరి దళిత సంఘాలకి తోడ్పాటుగా ఉంటూ సహకరిస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాలలో ముందు కొనసాగుతున్నాం. మరి మీడియా మిత్రులకు తెలియపరిచేది ఏంటంటే, ఈ యొక్క పలనాడు జిల్లాకి గుర్రం జాషువా గారి యొక్క పేరు మరి నామకరణం చేయాలని మేము ఒక దళిత సంఘాలు నాయకులుగా, ప్రజా సంఘాల నాయకులుగా ఈ డిమాండ్ చేస్తున్నాం. ఇంత మాత్రం కాదండి, మరి గతంలో కూడా ఈ విధంగా మరి అనేక అధికారులకి వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది.